రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరేందుకు వీలుగా కూటమి ఎమ్మెల్యేలు చంద్రబాబును ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నుకోనున్నారు. ఇందుకోసం విజయవాడ A-కన్వెన్షన్ సెంటర్లో మంగళవారం ఉదయం 9:30కు తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి శాసనసభాపక్ష సమావేశం నిర్వహించనున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు పేరును సీఎంగా ప్రతిపాదించనుండగా భాజపా ఎమ్మెల్యేలు బలపరుస్తారని తెలుస్తోంది. అనంతరం చంద్రబాబుని శాసనసభాపక్ష నేతగా ఎన్నుకుంటూ ఏకగ్రీవ తీర్మానం చేసి గవర్నర్కు పంపనున్నారు. ఆ తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటూ తెలుగుదేశం కూటమిని గవర్నర్ ఆహ్వానించనున్నారు. మరోవైపు మంత్రివర్గ ఏర్పాటుపై చంద్రబాబు సుదీర్ఘ కసరత్తు చేస్తున్నారు. ఆశావహులు చంద్రబాబును ప్రసన్నం చేసుకునేందుకు ఉండవల్లిలోని ఇంటికి క్యూ కడుతున్నారు. చంద్రబాబుతో పాటు ఎంతమంది ప్రమాణ స్వీకారం చేస్తారు? మంత్రివర్గంలో 25 మందికి మాత్రమే అవకాశం ఉండడంతో ఎమ్మెల్సీలకు కేబినెట్లో చోటిస్తారా లేదా అనే సందిగ్ధం నెలకొంది. పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి అనే ఊహాగానాలు జోరందుకున్న తరుణంలో జనసేన, భాజపాల నుంచి ఎంతమందికి మంత్రివర్గంలో చోటు దక్కుతుందనే ఉత్కంఠ నెలకొంది.